Hey guys, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి
లగ్నపత్రిక రాసుకోవడం ఈరోజు.
సో డేట్ ఫిక్స్ చేయడానికి మా పంతులు గారు అయితే వచ్చేసారు, అలాగే మన చుట్టాలందరూ కూడా వచ్చేసారు. సో ఇప్పుడు ఏ డేట్ ఫిక్స్ చేస్తారు ఏంటి అనేది ఇంకా ఒక త్రీ డేట్స్ ఇచ్చారండి మాకు. ఆ త్రీ డేట్స్లో ఏది బాగుంది అనేది మేము డిసైడ్ అయ్యి చెప్పాము. సో అందులో ఒకటి ఇప్పుడు అందరినీ ఓకే చేసుకొని అటు సైడు అబ్బాయి సైడ్ వాళ్ళకి, అమ్మాయి సైడ్ వాళ్ళకి పంతులు గారు మాట్లాడి అది ఫిక్స్ చేస్తారనమాట. అదే రాసుకుంటున్నారు ఇంకా, అంటే ఇంటి పేర్లతో సహా వధువు వరుడు అన్ని పేర్లు కంపల్సరిగా కరెక్ట్గా ఉండాలి కాబట్టి అదిగోండి ఓం శ్రీ శ్రీరామ్ అని చెప్పి మొదలెట్టేశారు మా పంతులు గారు. ఇంకా కృష్ణాపట్నం బసవయ్య గారి ఏకైక కుమారుడు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా శ్రీనగర్ కాలనీ వాస్తవ్యులు అని చెప్పి మా పంతులు గారు అయితే స్టార్ట్ చేశారనమాట. అది కూడా ఎక్కడ డేట్ కూడా మెన్షన్ చేశారు చూశారు కదా, థర్టీ ఫస్ట్ అండి, thirty first January marriage ten nine fifty సెవెన్కి ముహూర్తం అనమాట. సో అది రాస్తున్నారు. అది చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలండి అందరూ. అందుకని ఇంక అందరూ వచ్చేదాకా వెయిట్ చేసి మళ్ళీ కరెక్ట్గా దానికి కూడా టైం ఉంటుంది, అంటే ఎప్పుడు పడితే అప్పుడు రారండి, మార్నింగ్ టైంలో రాస్తారు. అది కూడా వాళ్ళు పర్టికులర్గా వీళ్ళిద్దరి పేరు బలాలను కానీ నక్షత్రాల బలాలను బట్టి కరెక్ట్గా ఫిక్స్ చేసి డేట్స్ కానీ అవన్నీ పంతులు గారికి బాగా తెలుస్తాయి కదా. మా పంతులనే కాదండి, అందరు పంతులకి బాగా తెలుస్తాయి కాబట్టి సో మనం అలా పంతులు గారిని మాట్లాడుకొని ఇవి డేట్ ఫిక్సింగ్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. సో అందరైతే వచ్చేసారు. ఇంకా ఎవరి హడాడు వాళ్ళది, నేను మాత్రం చిన్న వీడియో క్లిప్స్ తీసుకుంటున్నాను, ఇవి మళ్ళీ గుర్తుంటాయని చెప్పి, అంతకుమించి ఏం లేదండి. ఇక ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ చూపించాను కదా, వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది కూడా మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తాను. ఇప్పుడు రెడ్ శారీ కట్టుకున్న అమ్మాయి మా మరదలు వాళ్ళ చెల్లి అనమాట. ఇక్కడ డ్రెస్ వేసుకొని కూర్చుంది కదా, తను మా మరదలు వాళ్ళ అక్క, మా మరదలు సెకండ్ పాప.
ఏంటి బావాలంటారు మరి, నేను పడద్దా మీరేనా?
ఇక డేట్ ఫిక్స్ అయిపోయింది, అలాగే ముహూర్తం కూడా రాసేశారు. మెయిన్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక అవి రాసి అందరికీ ఒకసారి చదివి వినిపించి అక్షంతలు వేసి పండు తాంబూలలో అటు ఇటు ఇప్పిస్తారు. అది తెలిసిందే కదా, ఎక్కడైనా ఉన్నదే కదా.
ఇక ఫైనల్గా లగ్నపత్రిక రాసుకోవడం అయితే
ఇంకా వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంకా మాటలు కూడా ఏమన్నా ఉంటే ఇప్పుడే మాట్లాడుకుంటారనమాట. అంటే మాటలు అంటే ఏంటంటే పెళ్ళి ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తారు, పెళ్ళి ఆ రోజైతే ఎంతమంది ఏ టైంకి వస్తారు, అలాగే ఏమేం చేయాలి ఇంకా ఏం పెట్టాలి, అలాంటివన్నీ ఆ రోజు డిస్కషన్ జరుగుతాయి అన్నమాట. సో ముందు ఈ ముహూర్తం కంప్లీట్ రాశాక
ఇక అక్కడ పంతులు గారు చేయాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుంటున్నారనమాట. అంటే మన లగ్న పత్రిక రాశాక ఏమైతే జరగాల్సిన తంతులు ఉంటాయో అవన్నీ స్టార్ట్ చేసుకున్నారు. చూశారు కదా, అక్కడ పసుపు, వక్కలు, తాంబూలానికి సంబంధించి ఆకులు అన్నీ రెడీ చేస్తున్నారు. పళ్ళు అవి రెడీ చేసుకొని ఒకసారి వినిపిస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు కదా, మళ్ళీ ఒకసారి మొత్తం వినిపిస్తున్నారు. ఇక్కడున్న ఆంటీ గారేమో మా మరదళ్ళు వాళ్ళ చెల్లి వాళ్ళ అత్తగారు అనమాట. ఇక్కడ కూర్చున్న వాళ్ళు. అటువైపు సైడ్ కూర్చున్న వాళ్ళేమో వాళ్ళ హస్బెండ్, అంటే వాళ్ళ మావయ్య గారు. అటు పక్కన పక్కనే కూర్చున్న ఆయన మాత్రం మా మరదలు వాళ్ళ ఫాదర్ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు కదా, ఆల్రెడీ వ్లాగ్స్ చూస్తుంటే మీకు ఐడియా ఉండుంటుంది. సో ఇంతవరకు చెప్ ఇంకా ఇప్పుడు ఆయన చదువుతున్నారు, వినండి.
సరియగు తేదీ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున భృగువాసరి అనగా శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు శతభిష నక్షత్రయుక్త కన్యాలగ్నమునకు వివాహమునకు పంచగ్రహితమైనది. తర్వాత వరుడు మగపిల్లివారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా శ్రీనగర్ కాలనీ ఐదో లైన్ వాస్తవ్యులు మహారాజశ్రీ కృష్ణపట్నం బసవయ్య గారి ఏకైక కుమారుడు చిరంజీవి నాగరాజు. గుంటూరు జిల్లా మల్లికార్జునరావుపేట రెండవ లైన్ వాస్తవ్యులు మహారాజశ్రీ వేదూరి శ్రీనివాసరావు గారి ద్వితీయ కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి హిమబిందు. ముప్పై ఒకటో తారీఖున రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి కన్యాలగ్నానికి ముహూర్తం అయింది.
చూసారు కదా, ఇక పంతులు గారు అయితే మెయిన్ టాస్క్ అయితే కంప్లీట్ చేశారు, అందరికి వినిపించారు కదా. పక్కన బయట రోడ్డు మీద వెళ్ళేవన్నీ వినపడుతున్నాయండి, అందుకే చాలా డిస్టర్బెన్స్గా ఉందని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, అందుకనే ఇస్తున్నాను. అండ్ డేట్ ఎలా ఫిక్స్ చేసుకున్నామంటే రెండు డేట్లు మూడు డేట్లు అలా ఇచ్చారండి. మనకి అడ్డు అలా ఉంటాయి కదండి, అవన్నీ లేకుండా చూసుకొని అమ్మాయి వాళ్ళకి కూడా ఒక డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇక నెక్స్ట్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది, అది కూడా చూసేయండి. మా లగ్న పత్రిక ఇక్కడ మా ఇంట్లో ఎలా జరిగింది అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వ్లాగ్ అనమాట.
ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు మంచిది. తొమ్మిది పదిహేనుకి అమ్మాయి మగ పెళ్ళివారు ఇటు రండి. బసవయ్య గారు కూర్చోండి. అమ్మగారు వచ్చి ఆడవాళ్ళు ఓం గణానాం త్వాం
నాకు ఆ స్టూల్ అక్కడ నుంచి.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవీం నారాయణీ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః.
మీరు దంపతులు లేచి నుంచోండి. ఓం గంధాద్వారాం దర్శం కృష్ణాంగిషమీశ్వరీకం సర్వభూతానాం తాపి వసంతి విశ్రీ చందనం సమర్పయామి. పళ్ళు పట్టుకోండి, గంధం తీసుకోండి మధ్య వేలుతోటి. మగవాళ్ళు ఈ గంధం మధ్య వేలుతోటి రెండు చేతులు ఇలా పట్టుకోండి. గంధాద్వారాం దర్శం కృష్ణం బావగారికి ఇలా రాయండి. గంధాద్వారాం దర్శం కృష్ణాంగిషమీశ్వరీకం సర్వభూతానాం తాపి వసంతి విశ్రీ చందనం సమర్పయామి. బొట్టు పెట్టండి.
నో గొడవ చేయకండమ్మా, గొడవ చేయకండి.
మీరు గంధం మెడకు రాసుకోండి, ఆవిడ మెడకు రాయండి. గంధాద్వారాం వెయ్యి గారికి మెడకు రాయండి. గంధాద్వారాం దర్శం కృష్ణాంగిషమీశ్వరీకం సర్వభూతానాం తాపి వసంతి శ్రీ చందనం సమర్పయామి. లక్ష్మీం క్షీరసముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్వతాం వందే ముకుందప్రియాం. సప్తలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతీం శ్రీర్లక్ష్మీం సుప్రసన్నమం సర్వదాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశ్వరం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనాథం. పట్టుకోండి. పట్టుకుని ఆడవాళ్ళు చేయండి, మగవాళ్ళు చేయండి, అడుగున ఆడవాళ్ళు చేయండి. చెప్పండి. చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతైన మా ద్వితీయ కుమార్తెని హిమబిందుని మీ అబ్బాయి గారికి ఇచ్చి వివాహం చేయుటకు పెద్దలు నిర్ణయించినారు కాబట్టి మీరు కూడా అంగీకరించవలెను. శతమానశాస్త్రేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. అది దేవుడి దగ్గర పెట్టమనండి ఆడపిల్లల్ని.
ఇదమ్మా.
మీ దంపతులు నుంచి ఆ దంపతులు
దేవుడి దగ్గర.
కూర్చోండి. ఓం గౌరీ మాసలాని దక్షిణే గబ్దే చతుష్టాపది నోది భోషి సహస్రాగం సాకం సమాసమేతం శతమారసాస్యేంద్రియే ప్రతిష్టతి. కన్ను తీసుకోండి ముందు. బావగారికి రెండు చేతులు గంధాద్వారాం దర్శనం కృష్ణాంగిష్మీశ్వరీకం సర్వభూతానాం తాపి వస్తుంది శ్రీ చందనం సమర్పయామి. బొట్టు పెట్టుకుని బొట్టు పెట్టుకుని సుమంగళేర్జమధుర్మాగం సమేత ప్రసిద్ధ శతమారసాస్యేంద్రియే ప్రతిష్టతి. మీరు మెడకు రాసుకుని గంధం ఆవిడకి మెడకు రాసుకోండి. సుమంగళేర్జం మధుర్మాగం సమేత ప్రసిద్ధ శతమారసాస్యేంద్రియే ప్రతిష్టతి ఇష్టకామ్యార్థఫలసిద్ధిరస్తు.
అక్కడే ఉంటాడు.
మచ్చలు ఏమి ఉండకూడదు. అడగ ఆడవాళ్ళు నిర్దోషం, అడగ ఆడవాళ్ళు. చెప్పండి, ఈ వివాహము చేయుటకు పెద్దల సమక్షంలో మేము అంగీకరించాము. శతమానం శాస్త్రేంద్రియ ప్రతిష్ఠితి మనోవాంఛ ప్రసిద్ధి.
అటు ఇటు వెళ్ళకండి అమ్మా, చిన్నగాడు కనబట్టలేను చూడు.
కూర్చోండి, పైన కూర్చోండి. ఏదైనా మాట్లాడుకునే ఉంటే మాట్లాడుతాను.
కొబ్బరి
ఆ వాటిల్లో మేము పై చేయిలోనే ఉంటాం అమ్మా.
మరి అన్నిట్లో ఉండాలంటే ప్రతి
అరే అన్నిట్లో ఉంటే కొంత కొంచెం గ్యాప్ ఇయ్యి మాకు కూడా కొంచెం.
కానీ ఫర్ the first time అండి, మా ఇళ్లల్లో ఎప్పుడు అబ్బాయి సైడ్ మ్యారేజ్ అనేది చెయ్యము. బట్ ఇక్కడంతా రివర్స్ అయిందనమాట. ఎందుకంటే ఎక్కువ మాకు అమ్మాయి సైడే కంపల్సరీగా పెళ్ళిళ్ళు అనేవి చేసుకుంటాము. మేమైతే ఎక్స్పెక్ట్ చేసింది కూడా అదే, మా బ్రదర్ది మ్యారేజ్ అమ్మాయి ఇంటి దగ్గర ఉంటుంది, మేము మాత్రం గ్రాండ్గా రిసెప్షన్ మాత్రం మామూలుగా ధూమ్ ధామ్గా చేసుకుందామని ఎప్పటి నుంచి కాదండి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అదే మనం ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడు అంటారు కదా, అన్నట్టే సేమ్ వీళ్ళు పెళ్ళేమో మా మేము చేయలేము అన్నారు. సో వాళ్ళు చేసినా సరే యూజ్ లేదు అన్నట్టు మాకు అనిపించి ఇక పెళ్లి పనులు మేమే పెట్టుకున్నాం అనమాట. ఇంకా రిసెప్షన్ మాకు లేకుండా అయిపోయింది. పెళ్లి వరకు అయితే మేము చేసుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే మా పెళ్ళిళ్ళు అంత బాగా చేసి మా బ్రదర్ది కొంచెం సింపుల్గా తేల్చాలంటే మాకు ముందు మనసు అప్పలేదన్నమాట. అందుకనే మాది ఎలా అయితే జరిగిందో మా వాడిది కూడా అంతకు మించి చేద్దామన్నట్టు మేము ఫిక్స్ అయిపోయాము. ఇంకా మిగతాయి అంటారు అవి తర్వాత చూద్దాం ఆలోచించుకుందాంలే అన్నట్టు. సో ఇప్పుడైతే ఫిక్స్ అయిపోయి అయ్యే మాటలు జరుగుతున్నాయండి, కొంచెం మీకు వినపడి ఉంటాయి, అర్థమై ఉంటుంది. సో అక్కడ దాకా ఇది జరిగింది. బట్ కొన్ని వాటిల్లో అన్సాటిస్ఫాక్షన్, కొన్ని వాటిల్లో ఓకే పర్లేదు అనుకోవడమే, ఇంకా అంతకుమించి చేసేదేం లేదు. బట్ ఇప్పుడైతే లగ్న పత్రిక అయితే రాసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక అందరికి పండు తాంబూలం ఇచ్చేసి భోజనాలు కూడా చేశాక అప్పుడు బయలుదేరతారండి వాళ్ళందరూ. సో అంటే వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టుకుంటాం కదా కంపల్సరీగా లగ్న పత్రిక అన్నప్పుడు. వచ్చిన వాళ్ళకి భోజనాలు అయ్యాక వాళ్ళు ఈవినింగ్ కొంచెం రెస్ట్ తీసుకొని అలా బయలుదేరతారు. సో లగ్న పత్రిక మా ఇంట్లో ఇలా జరిగిందనమాట. మీకు మీ ఇళ్లలో కూడా ఇలాగే జరుగుతాయా లేదో అనేది కామెంట్ బాక్స్ చెప్పండి. అండ్ ఎలా జరిగింది ఏంటి అనేది కూడా చెప్పేయండి. అండ్ ఇది ఎందుకు పెడుతున్నానంటే మా వాళ్ళు చాలా మంది మిస్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలిసిద్ది అని చెప్పి నేను పెడుతున్నాను అనమాట. కొంతమందికి లగ్న పత్రిక అంటే ఏంటి అనేది కూడా తెలియకపోవచ్చు అని మళ్ళీ ఇది ఒక వ్లాగ్ అయితే తీసుకుంటున్నాను. సైలెంట్ కాదు,
కాదా?
సైలెంట్ ఏం కాదు, వైలెంటే.
అదిగో వేసేసింది వేసేసింది మా మరుదు.
ఏం లేదులేండి.
ఏం కాదండి, సైలెంట్ అని నేను చెప్తున్నాను.
మళ్ళీ మా కోడలు మంచిది కాదంటారు. మళ్ళీ.
పోకూడదు.
మీతో పాటు మేము కూడా పోతాం.
ఎంతమంది అండి మీకు?
ఎన్- ఎంత సౌమ్యం తెలుసా?
అమ్మాయి అబ్బాయి.
మా అత్త, మా కోడలు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళనంత సౌమ్యం.
ఎక్కడ ఉంటారు అయ్యగారు? కాకానేనా? ఆ, ఓకే.
నేను అనుకోవాలి అలాంటివి మనస్తత్వాలు.
ఇలా మీ పెద్దవాళ్ళు రావాలి.
ఇక మనకెంతో ఇష్టమైన భోజనాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే అక్కడ పులిహార, పప్పు, పచ్చడి, సాంబారు, కర్రీ, అలాగే ఒక స్వీటు, రెండు స్వీట్లు పెట్టారండి. ఇంకా ఇవిగో ఒకసారి దగ్గరగా చూపించేస్తున్నాను, చూసేయండి. ఇవన్నీ కూరలు అనమాట. ఒక ఫ్రై ఐటమ్ కూడా పెట్టారు. సో ఇవి మన ఈరోజు డిషెస్ అనమాట. సో ఫుల్గా లాగించేసాం మేమైతే, అందరికీ ఇంకా సర్వ్ చేస్తున్నాం అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe చేయండి. కొత్తగా అంతా కామనే, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తుంటాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి నా దానిలో, స్టోరేజ్ లేక స్లోగా ఓపెన్ అవుతున్నాయి, స్లోగా వ్లాగ్స్ పోస్ట్ చేయాల్సి వస్తుంది. So that's all for today. Bye bye everyone.